ఈ 26 గుడ్లలో 23 మంచిగా ఉన్నాయండి, 3 మాత్రమే పిల్ల ఏర్పడలేదు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the MR Farms. ఈరోజుకి మేము గుడ్లు వేసి మా incubatorలో 4 డేస్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తాను ఈ 4 డేస్లో గుడ్డు ఎలా కట్టుకుంటుంది, ఆ పిల్ల ఏర్పడుతుందా లేదనేది కూడా కనిపిస్తుంది. ఒకటి, ఏంటండి? ఇప్పుడు చూడండి, క్లియర్గా కనబడుతుంది. 7, 8, 9, 10, 20, ఇది కూడా ఉందండి. 21, 22, 3, 6, 8, 10, 11, 15, 20, 26. మన ఫామ్లో అయితే మనము ఈ బ్యాచ్ 26 గుడ్లను మనము incubatorలో వేయడం జరిగింది. అయితే ఈ 26 గుడ్లలో 23 మంచిగా ఉన్నాయండి, 3 మాత్రమే పిల్ల ఏర్పడలేదు. ఇప్పుడు 3 డేస్ అయింది కాబట్టి వాటర్ చేంజ్ చేస్తున్నా. ఈ ట్రేని చాలా జాగ్రత్తగా తీసుకోండి మీరు. ఈ ట్రేలో ఏమైనా 3 డేస్ తర్వాత వాటర్ ఉంటే కూడా దీన్ని శుభ్రంగా ఇట్లా క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకోవాలండి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాం మనం. చూసారా, వాటరు ప్లస్ 1 ఇంచు ఇసుక వేసానండి. మళ్ళీ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, 2 సైడ్ పట్టుకుని. ఇంతే అండి. చాలామంది తెలియక ఎలా వాడాలి ఎలా వాడాలి అనుకుంటారు. సింపుల్. కాకపోతే ఏంటంటే కొంచెం మనం పర్టికులర్గా చూసుకుని దీనిలో కేరింగ్ తీసుకుంటే మంచిగా ఉంటుందండి. చూసారు కదా, ఆటోమేటిక్.